గమనించినట్లయితే చాలా మంచి మనస్తత్వం కలిగిన వారని చెప్పుకోవాలి. అలాగే ఈ రాశి వ్యక్తులు హాస్యప్రియులు. తాము అనుకున్న సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు తప్ప గొడవలు పెట్టుకోవడం అంటే వీరికి అస్సలు నచ్చదు అని చెప్పాలి. తమ చుట్టూ ఉండే వాతావరణం అంతా కూడా ప్రశాంతంగా ఉండాలని, అందరూ ఆహ్లాదకరంగా ఉండాలని వీరు ఇతరులను నవ్విస్తూ ఉంటారు కూడా. అలాగే వ్యవహార విషయాలు కూడా తమదైన శైలితో తెలియజేస్తారు. భవిష్యత్ గురించి ఈ సింహరాశి వారు ప్రణాళికను చక్కగా రచించుకుంటూ ఉంటారు కూడా. అలానే సమయ అనుకూలంగా మాట్లాడే నేర్పు కూడా వీరికి ఉంటుంది. ఉన్నత స్థానంలో ఉన్నవారు, బంధువర్గం జాతివారు ముఖ్యమైన సందర్భాలలో వీరిని మోసం చేసే అవకాశాలు కూడా ఉంటాయి. ఇది వీరికి చాలా బాధాకరమైన అంశమే అని చెప్పుకోవాలి. మనం అనుకున్న వ్యక్తుల వల్లే మీరు మోసపోయారు అంటే సొంత వ్యక్తులుగా.